వాడొచ్చాడు, వీడొచ్చాడు, తీస్తున్నావా కత్తి? ఇది ఏమంటారో తెలుసో? తెలంగాణ వాళ్ళకే తెలుసు. తెలుసా? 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 దీన్ని సైకిల్ అప్పాలంటారు. బట్ మా ఖమ్మంలో చేయరు అనుకోండి. టాప్ టైం డివైస్ శ్రీధర్ ఈయనే తెచ్చాడు కన్ఫ్యూజన్. మేమందరం కూడా ఈ విధంగా మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎవరెవరో ఫేమస్ అవుతారు, మనం కూడా ఫేమస్ అవుదామని ట్రై చేస్తున్నాం. మనకి ఫేమస్ అయ్యే అవకాశం లేదా?
అదే సోలో సోలో
సరే నరేష్.
ఖమ్మం వాళ్ళు అంటారా బాబు? చెప్పు.
ఖమ్మంలో మా దినేష్, ఇది మన అశోక్ జిల్లా ఉండే
కామారెడ్డి.
కామారెడ్డి.
కామారెడ్డి, కామారెడ్డి ముద్దుబిడ్డ.
కామారెడ్డి.
మన ధూమ్ధామ్ అక్కడే జరిగింది. 2000 ఎప్పుడు జరిగింది? 2001,
2022, 2002.
రెండా?
2002 ఏదో తేదీ ఉంటుంది, సెప్టెంబర్ 30. మన కామారెడ్డి మొట్టమొదటి ధూమ్ధామ్ ప్రదర్శన వీళ్ళ జిల్లాలోనే జరిగింది. ధూమ్ధామ్ అనగానే రసమయి బాలకిషన్, అదేవిధంగా మన అశోకుని గుర్తు తెచ్చుకోండి, అందమైన బాలుడు.
రసమయి బాలకిషన్ ఆదర్శం.
అదేవిధంగా కరీంనగర్లో సింహగర్జనలు జరిగినాయి. మొట్టమొదటిసారిగా టీఆర్ఎస్ ఏదైతే ఉందో దాని ఆవిర్భావ సభ అక్కడే జరగడం జరిగింది. సో ఈ విధంగా మనిషిని లింక్ చేసుకొని చదువుకున్నట్లయితే మీరు ఈజీగా సబ్జెక్ట్ కూడా గుర్తు తెచ్చుకోవచ్చు అనమాట.
ఇది ఎటు పోయింది కంటిన్యూ.
మీరు అనుకోండి ఫ్రెండ్స్, ఆ బిట్ వచ్చినప్పుడు ఈడోడు అప్ప తినుకుంటూ చెప్తున్నా నరేష్ గారు గుర్తు తెచ్చుకొని మీ జాబ్ వచ్చిందని చెప్తారు. సో సరదాకే ఫన్. ఓకే, మా నవీన్ ఇస్తుండు, అగో కెమెరామెన్ నవీన్తో మళ్ళీ Naresh.
కెమెరామెన్ నవీన్.
Thank you guys.